మాకు ఐడియా ఉంటే మేము మీకు ఏదైనా ఫండింగ్ ఇష్యూస్ ఉన్నా మేము హెల్ప్ చేయగలుగుతాం.
అది అవును సార్.
మాకు తెలియ వీటి మీద నాలెడ్జే లేదనుకోండి.
గత నెలలో గుంటూరు నగరంలో డయేరియా ప్రబలింది. డయేరియా వ్యాపించడానికి కలుషిత త్రాగునీరే కారణమని అంతా భావించారు. ఈ సమయంలోనే గుంటూరుకి త్రాగునీరు సరఫరా అయ్యే ప్రదేశాలను కేంద్ర మంత్రి pemmasani పరిశీలించారు. మళ్లీ డయేరియా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దృష్టి పెట్టారు pemmasani. Takkellapadu water filter ప్రాజెక్టును పరిశీలించారు. ఇది మొత్తం 60 ఎకరాల్లో విస్తరించి ఉంది.
బాగున్నా ఏంటి
ఏదో మొక్కుబడిగా వచ్చి చూశామన్నట్టు కాకుండా గంటకు పైగా తిరిగి నీళ్లు ఎలా శుద్ధి చేస్తారు, ఇక్కడ నుండి ఎలా సరఫరా అవుతాయి అన్న వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఇతను ఒక ఫండమెంటల్గా ఈయన
శుద్ధి అయిన నీళ్లను కూడా ఆయన తాగి చూసిన తర్వాతే బయటకు వెళ్లారు. గత ఎన్నికల సమయంలోనూ కృష్ణానది పక్కనే ఉన్న గుంటూరు నగరానికి ఎందుకు త్రాగునీటి సమస్య ఉందో అర్థం కావడం లేదన్న pemmasani diarrhoea ప్రబలడంతో ఈ సమస్యపై పూర్తిగా దృష్టి సారించారు. తక్కెళ్లపాడు త్రాగునీటి ప్రాజెక్టులో పర్యటించిన pemmasani ఏమేం వివరాలు అడిగారో ఈ వీడియోలో చూడండి.
మొత్తం మనం వాషింగ్ చేస్తాం, ఇక్కడ ఫిల్టర్ చేస్తాం. ఈ ఫిల్టర్ చేసిన నీళ్ళు ఇట్లా వస్తాయి, క్లియర్ వాటర్.
ఇప్పుడు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి?
కృష్ణా నుంచి సార్, మన కృష్ణా కెనాల్ నుంచి 1600 డయా ఉంది.
సార్. ఇది నమస్తే sir, SC public health sir.
అమ్మా బాగున్నారా?
ఇది 45 MLD plant sir. ఇది ఫస్ట్ కట్టిన ప్లాంట్ సార్, 1987లో కట్టింది సార్. దీనికి మన కృష్ణా రివర్ నుంచి వస్తాయి సార్, ప్రకాశం.
డైరెక్ట్ వాటర్ ఇదా?
అవును sir, Krishna river water sir.
Krishna river water? Okay, so ఇది ఇక్కడ కలిపి వెళ్తుంది.
ఇది ఇక్కడ అదేమో ఆలము, అదేమో బురద రిమూవ్ చేసేది, ఇదేమో బ్యాక్టీరియా చంపేది.
బ్యాక్టీరియా చంపేది.
ఈ రెండు నీళ్ళు
ఇప్పుడు ఇది ఓన్లీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చేస్తారా?
అంటే ఇది యాక్చువల్లీ అడిషనల్ ట్రీట్మెంట్ కింద పెట్టుకున్నారు సార్. సూపర్.
ఇది ఆహా, ఓకే. ఇప్పుడు ఇది ఏంది అయిపోయింది ఏంటి?
అంటే లీచింగ్ అనేది ఏమన్నా ఆ బ్లీచింగ్ పౌడర్ నీళ్ళల్లో కలిపేసి సెటిల్ కాకుండా చేస్తారు.
ఓకే, సో ఇది ఓన్లీ కొన్నిసార్లే కలుపుతారు ఇది
అంతే సార్. అంటే ఏదన్నా కొంచెం
రిస్క్ అయినప్పుడు. ఇక్కడ ఇంకేంటి నెక్స్ట్ మీరు గట్టిగా చేస్తుంటారా రెగ్యులర్గా?
ఇక్కడ ఏం లేదు సార్.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఏందో 20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాలు చేస్తున్నాను. 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు చేస్తున్నాను.
సో ఇప్పుడు మొత్తం నీకు ప్రొసీజరు ఏంటి మొత్తం జరుగుతుంది అంతా తెలుసా ఇక్కడ అంతా నీట్గా? ఓకే. ఇది ఏంటిది? ఇది
కింద నుంచి పార్షియల్లీ ట్రీటెడ్ వాటర్ ఆ ఫిల్టర్ బెడ్స్లోకి వెళ్తున్నాయి సార్. ఎవ్రీడే 10 minutes దీన్ని ఓపెన్ చేస్తాం
చేస్తారా డైలీ?
డైలీ. ఈ బ్రిడ్జి కూడా ఒక అరగంట తిప్పుతాం సార్. అడుగున పేరుకున్న బురద గట్టి పడకుండా ఇది కింద మన స్క్రాపర్ ఉంటుంది సార్, రబ్బర్ షీట్. ఆ షీట్ మొత్తం నెట్టేస్తుంది సార్. ఒకసారి నెట్టుకుంటూ
ఏదో ఒకసారి చూపి, అది ఆపరేట్ చేసి చూపించండి.
పర్లేదు, ఇప్పుడు పైకి ఎక్కితే కానీ తెలుస్తుందా మనకి?
మీరు ఎక్కొచ్చు సార్.
పర్లేదు, అవసరం లేదు. ఇవన్నీ తుప్పు పట్టిపోయి ఇవన్నీ పని కొన్ని ఏ ఒకసారి మిషన్ అయి చూద్దాం. ఇదంతా కూడా మెయింటెనెన్స్. దీనికి మెయింటెనెన్స్ డబ్బులు ఏం లేవా? మెయింటెనెన్స్ డబ్బులు లేవా? రేపు ఇవన్నీ ఇరిగిపోతే పగి
ఇది యాక్చువల్గా డిఫెక్ట్ మ్యామ్ సార్, ఇది డిఫెక్ట్ ప్లాంట్ సార్ ఇది.
ఇదా?
అయితే లాస్ట్ కమిషనర్ గారు అప్పుడు దీన్ని మళ్ళీ ఫంక్షన్లో తెచ్చారు సార్. చాలా కాలం ఖాళీగా ఉండిపోయింది సార్ ఇది. అయితే దీన్ని మొత్తం బాగు చేయించారు సార్.
మళ్ళీ తుప్పు పట్టిపోయింది కమ్మా అంతా, ఇవన్నీ ఇరిగిపోయి కింద పడిపోతే ఎట్లా మెయింటైన్ చేసుకో?
తుప్పు పట్టినాయి సార్. ఇది సార్ మెయింటైన్ చెయ్యాలి సార్. వాటర్ వర్క్స్ ఎప్పుడు
మెయింటైన్ చేయకపోతే ఇవన్నీ అసలు రేపు మళ్ళీ అన్నీ ఒకరోజు పడిపోతాయి కదా. ఇప్పుడున్న టెక్నాలజీస్లో
ఇది అంటే దీంట్లో పెద్ద చేంజెస్ రాలేదు సార్. ఇది కట్టింది 1985.
అప్పటి నుంచి
అప్పుడు కట్టిన టెక్నాలజీ సివిల్ ఇంజనీరింగ్లో పెద్ద చేంజెస్ రాలేదు సార్. ఇదే టెక్నాలజీ అది కూడా. ఇది 2014లో కట్టింది, ఇదే టెక్నాలజీయే ఉంది సార్. ఇంతకన్నా పెద్ద టెక్నాలజీస్ రాలేదు.
ఇప్పుడు అట్లా కాదు, అన్ని కంట్రీల్లో ఇదే వాడతారా వాటర్?
అన్ని కట్టేస్తుంది వాటర్ ఇదే సిస్టమ్ సార్.
ఓకే, ఇప్పుడు తిరుగుతుంది, తిరిగితే ఇప్పుడు అక్కడ వస్తుందా మనకి?
తిరుగుతుంది సార్ అక్కడ. అంటే ఇది తిరిగిన తర్వాత అక్కడికి వెళ్తాం సార్. అది మన రెడ్ బనియన్ వేసుకున్నాడు చూడండి సార్, ఆ బ్రిడ్జ్ దగ్గర చాంబర్ ఉంది సార్. ఇక్కడ నుంచి కింద ఇటు ఒక పైప్ ఏమో వచ్చి దీన్ని కనెక్ట్ అవుతుంది సార్, సెంట్రల్ షాఫ్ట్. ఒక పైప్ ఏమో అవుట్లెట్ అక్కడికి వెళ్తుంది సార్. వెళ్ళినప్పుడు అక్కడ వాల్వ్ ఓపెన్ చేస్తే ఈ నీళ్లు అక్కడ పైకి బురద పైకి లేస్తుంది సార్.
ఇప్పుడు ఇది అది అంతా తుప్పు పట్టిపోయి అది అయిపోతే రేపు తిరగకపోతే ఇది పని చేయనట్టేగా.
ఇది ఏ రోజుకి ఆ రోజు వేయకపోతే ఇబ్బంది సార్. ప్రతిరోజు దీన్ని cover చేయాల్సింది sir.
So morning 2 hours, evening 2 hours వేస్తానే ఉంటాం సార్.
ఇది వేయకపోతే
వెళ్తుందా మరి?
వెళ్తుంది సార్, స్లో స్లో.
అదే సార్,
అది 3 HP motor sir మనకి.
అవును, ఇప్పుడు అదంతా వీటన్నిటికీ పక్కన ఫంగస్ అదంతా వచ్చింది, అదేం కాదా?
ఆ బ్లీచింగ్ ఎఫెక్ట్ ఈ ఫంగస్ తినేస్తుంది సార్. ఆ బ్లీచింగ్ కలుపుతున్నాం కదా సార్, ఆ బ్లీచింగ్ దెబ్బకి ఇక్కడ ఫంగస్ ఉండదు సార్, తినేస్తుంది.
అదంతా ఉంది కదమ్మా,
ఇది జస్ట్ మురుగు సార్. అంటే ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి సార్.
మరి ఎందుకు చేయట్లేదు అవి?
అంటే ఇప్పుడు దిగుతారు సార్ ఇప్పుడు. అంటే
అట్లా కాదమ్మా, ఎవరు క్లీన్ చేయాల్సిన వాళ్ళు ఎవరిది?
కాసియా
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఒకళ్ళు రమ్మను రమ్మను.
ఆ బనియన్ రెడ్ బనియన్
అంటే మెయింటైన్ వాళ్ళు ఊరకు అక్కడ ఉంటున్నట్టున్నారు. ఇక్కడ ఎవరు దీని సూపర్వైజర్ ఎవరు?
దీనికి ఒక ఏఈ ఉంటారు సార్.
ఎవరైనా ఏ అంటే
ఏఈ ఎవరు
ఎట్లమ్మా ఇప్పుడు అదంతా ఎంత ఈ ఫంగస్ అంతా ఎందుకు క్లీన్ చేయలేదు?
యాక్చువల్లీ మనం రెగ్యులర్ క్లీన్ చేస్తూనే ఉంటాం సార్. ఎవ్రీ 2 డేస్ క్లీన్ చేసినా కానీ అంతే ఫామ్ అవుతూ ఉంటుంది.
2 డేస్కి అది ఎట్లా ఫామ్ అవుద్ది? నువ్వు నాకు చెప్తా, 2 డేస్కి అది ఫామ్ అవుద్దా?
ఒక మాట చెప్తాను అంటే బేసిక్గా సార్, మీకు యాక్సెస్ లేదని చెప్పి మీరు అసలు దాని మీదకి వెళ్ళే యాక్సెస్ లేదు, వీళ్ళంత రిస్క్ తీసుకోలేదు సార్. అంటే ఇప్పుడు ఇది యాక్సెసిబుల్ కాదు సార్. ఇది అంటే ఇతను ఏఈ గారు చెప్పినా చెప్పకపోయినా it is not accessible. ఎవడు వెళ్ళి అక్కడ చేయగలిగింది ఏం లేదు సార్.
మరి ఎట్లా దానికి సొల్యూషన్ ఏంటి?
ఇంకా అదే అంటే ఓన్లీ సార్ ఇంకో చిన్న సబ్మిషన్ సార్, పైన టాప్ ఆ 10 సెంటీమీటర్లే ఉంటుంది సార్.
రేర్ ఎక్కడ అంతా ఉంది చుట్టూ అంతా ఫంగసే కదా.
మళ్ళీ ఎప్పుడు వాటర్ 365 days ఆ ఈక్వల్ లెవెల్ మెయింటైన్ అవుతుంది సార్, కింద ఉండదు సార్ ఫంగస్. అదే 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 అవును, శుద్ధి చేసుకోవాలి సార్.
కరెక్టేనమ్మా, కానీ మనం శుద్ధి చేసేది కదా ఇది, మనందరం తాగేది ఇదే కదా.
అవునవును అవునవును సార్.
మీ ఇంట్లో ఇది తాగరా మినరల్ వాటర్ ఇయ్యనా?
నేను కూడా
మరి మరి
ఒకసారి బ్లీచింగ్ వాటర్ని బాగా పోసి
బ్లీచింగ్ మాత్రం రెగ్యులర్గా కొట్టేస్తాను.
అలాగా దాని సొల్యూషన్ చెప్పు. ఇది ఎట్లా కాదు, నాకు అసలు ఇది నాకు మైండ్లో లేక నేను ఇంతవరకు రివ్యూ చేయలే. నేను ఇవాళ వచ్చాను కాబట్టి నేను మళ్ళీ వస్తా. మళ్ళీ ఇప్పుడు దాన్ని ఎట్లా ఫిక్స్ చేయటం చెప్పు, దాని మార్గం ఏంటి? ఇట్లా ఇవన్నీ వన్ బై వన్ దీన్ని సిస్టమేటిక్గా క్లీన్ చేయాలి కదా.
మనం రెగ్యులర్గా షట్ డౌన్ పీరియడ్ ఎప్పుడైనా ఉన్నప్పుడు మంత్లీ ఒకసారి ఏదైనా రిపేర్స్ కోసం ఆపినప్పుడు మాత్రం అన్ని మొత్తం అంతా ఒకసారి క్లీన్ చేయించేస్తాం.
మంత్లీ ఒకసారి షట్ డౌన్ చేయించి వాటర్
షట్ డౌన్
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్కి
వేస్తారు
మెయింటెనెన్స్ కోసం
ఒక రోజు ఆపుతారు సార్ మంత్లీ.
మంత్లీ. మరి అప్పుడు చేయొచ్చు కదా అప్పుడు.
లేదనుకుంటే ఏం చేసుకోవచ్చు అంటే సార్ ఆల్టర్నేటివ్ డే సార్, ఆ రెండింటిని ఫంక్షన్లో పెట్టి దీన్ని షట్ డౌన్ ఇచ్చుకొని, అంటే ఒక ప్లాంట్ 1 by 1 plant ఇచ్చుకొని వీళ్ళు మంత్లీ ఒకసారి క్లీన్ చేయాలి సార్.
ఏమ్మా ఏది ఎందుకు క్లీన్ చేయ అంతా ఇట్లా ఫంగస్ అంతా అదంతా ఏంది అదంతా ఫంగస్ అదంతా? నువ్వు నెలకోసారి కన్నా క్లీన్ చేసావా?
తీసుకుంటాం. బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు క్లీన్ చేస్తాం.
చేస్తే అట్లా ఎందుకు ఉంటుంది అదంతా, ఎందుకు ఉంటుంది చెప్పు. నువ్వు మా నెలకోసారి క్లీన్ చేస్తే ఎందుకు ఉంటుంది అట్లా? ఎంతమంది మొత్తం ఎంతమంది జనాభా ఉన్నారు గుంటూరు టౌన్లో?
చేస్తాం సార్.
ఎంతమంది ఉన్నారు సుమారుగా?
లక్ష 10 లక్షల పైన
10 లక్షల మంది జనాభా తాగే నీళ్ళు ఇవి. మీ 40 మంది చేసే పనులతోటి 10 లక్షల మందికి ఎఫెక్ట్ అవుద్ది, అవునా?
క్లీన్ చేస్తాం సార్ మొత్తం.
నువ్వు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ జాబ్ తీసుకున్నావు, అవునా? కనీసం నెలకోసారి షట్ డౌన్ చేసి అది క్లీన్ చేయించడానికి ఏంటి అంత ఇబ్బంది ఏంటి?
చేస్తాం.
వర్క్ ఏమైనా ఎక్కువ ఉందా మీకు?
అంటే వర్కులు వచ్చినప్పుడు కొద్దిగా వాటర్ కొద్దిగా వర్క్ ఎక్కువ కొద్దిగా వర్కులు మురుగులు వస్తున్నాయి సార్, ఆలం వేసుకోవాలి, కొద్దిగా బ్లీచింగ్ కలుపుకోవాలి,
ఫ్లడ్ వాటర్ కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు కొద్దిగా ఆలము దాన్ని బ్లీచింగ్ అంతా కంటిన్యూస్గా ఎవ్రీ 1
వాషింగ్ చేసుకుని సార్.
అది flood సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుంది చెప్పు?
hour మామూలుగా 1 or 2 months.
నువ్వు మిగిలిన టైంలో కరెక్ట్గా కనుక ఇవన్నీ చేస్తే ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ పని చేసుకోవడానికి సంబంధం లేదు కదా.
దానికి దీనికి సంబంధం లేదులేమ్మా. ఇప్పుడు మీరు ఒకటే చెప్పండి సార్ చెప్పిన దానికి ఏంటంటే మీ ఫ్లడ్ వచ్చినందువల్ల ఆ ఫంగస్ ఒక రోజు రాలా, ఫ్లడ్ తర్వాత వచ్చింది కాదు కాబట్టి మెయింటెనెన్స్ లో చేయాలి సార్.
అది ఒక్క రోజులో వచ్చేది కాదు కదా, నేను డాక్టర్ని. అది నెలలు నెల నెలలు నెలలు ఇవన్నీ చేయకపోవటం వల్ల ఎంత ఫంగస్ అయింది కాదు, ఒక రోజులో వచ్చింది కాదు.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి అది లేకుండా చేస్తారు. అది ఒక రోజులో వచ్చింది కాదు, ఇయర్స్ టుగెదర్ వచ్చింది.
కొద్దిగా మీకు ఆర్ఐ తీసుకొని తీసుకుంటాం.
అవును, ఇప్పుడు నెలకు ఒక రోజు ఒక 5-6 గంటలు ఒక రోజు షట్ డౌన్ చేయి, షట్ డౌన్ చేసి ఇవన్నీ క్లీన్ చేసుకోండి.
సరే సరే సార్.
నెక్స్ట్ వీక్ పెట్టేసి వీడియోస్ కూడా తీసేసి
ఇవన్నీ క్లీన్ చేయాలి.
రెండో శనివారం
నేను మళ్ళీ వస్తాను.
రోజు సార్ నాకు మళ్ళీ షేర్ చేయి, నేను సార్
మళ్ళీ ఇవి రెగ్యులర్గా నేను మీకు ప్రొసీజర్ చెప్తా, మీరు అన్నీ ఎక్కడికక్కడ క్లీన్ చేయకపోతే 10 లక్షల మంది తాగే నీళ్ళలో ఈ విధంగా పెడితే ఎట్లా?
ఇతనికి కన్సర్న్ ఏఈకే రెస్పాన్సిబిలిటీ పెట్టి నువ్వు వీడియో తీసేసి మళ్ళీ షేర్ చేయాలి.
నువ్వు చూడ, నువ్వేం చేస్తున్నావు? నీకు బిజీ ఉందా వర్క్?
లేదు సార్.
మరి పర్లేదు. ఓకే, పట్టుకో ఇటు, పట్టుకో. చేది అట్లే. ఇటు వెళ్ళు. ఒక నిమిషం, ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలా? ఏనాళ్ళు వెళ్ళిపోతే ఎట్లా? ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలా? ఫిల్టర్ ఎట్లా పనిచేస్తుంది? ఏది ఎస్సీ గారును ఆయన నాలెడ్జ్ ఉన్న ఆయన. అమ్మా, ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇప్పుడు అక్కడి నుంచి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి నాకు. మీరు రండి, మీరు ఉండండి, వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ సిస్టమ్ ఇది సెంట్రల్ ఛానల్ సార్, సెంటర్లోకి వస్తుంది. వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళు అక్కడ బ్లాక్ టేబుల్ రాసుకుంటారు సార్. ఈ బెడ్ ఈ డ్యూటీకి వచ్చిన వాళ్ళు ఇతను ఈ బెడ్ ఈ టైంలో కడగాలి. వీళ్ళు షిఫ్ట్ డ్యూటీలో ఇందులో నలుగురు ఉంటే ఆ నలుగురు ఇది ఇతను కడగాలి, ఇతను కడగాలి అని ఉంటుంది. తగ్గితే అక్కడికి మనకి ఈ క్లియర్ వాటర్ తగ్గిపోతే అక్కడ మన పంప్ సెట్స్ నీళ్ళు అందవు సార్. ఈ నీళ్ళని ఇది ఆల్మోస్ట్ డౌన్ సార్, గుంటూరు మొత్తానికి ఇది ఆ సంప్, ఈ నీళ్ళు క్లియర్ వాటర్ మొత్తం ఆ సంప్లోకి వెళ్తాయి సార్.
దీనికా?
ఈ సంప్ సార్, ఎదురు ఆ సంప్ డోమ్ ఉంది కదా సార్, బయట బయట సార్, అవుట్ సైడ్ డోమ్ లోకి వెళ్తాయి సార్.
ఇది బయట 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 అక్కడ
వెళ్ళి వాళ్ళకి మోటార్, ఈ మోటార్లు సార్, ఆ మోటార్లకి నీళ్లు అందవు సార్. ఇది కానీ దిగకపోతే నీళ్లు అందవు ఆటోమేటిక్గా. ఇది ఫండమెంటల్ డ్యూటీ ఎవరైనా చేస్తారు సార్. ఆ నీళ్లు పారపోసే
కొద్దిగా జాగ్రత్త, దేనికో
ల్యాబ్ ఇన్ఛార్జ్ సార్,
ఇక్కడ వర్క్ చేసి.
ఇన్ హౌస్ ల్యాబొరేటరీ sir.
అవునా? జాగ్రత్త అమ్మా.
చాలు.
చాలే, కొంచెం చాలు చాలు చాలు.
చాలు చాలు, కొద్దిగా
ఆ నీళ్ళు పారపోసే
ఏదిటి ఒకసారి చేయమ్మా, టెస్ట్ చేయి.
This water we can take it to drink directly sir.
ముందుకెళ్ళి సార్కి వెళ్ళి
అవునా? పర్ఫెక్ట్గా పనిచేస్తుందా ఇదంతా? ఇక్కడ వరకు ఇబ్బంది లేదు.
బాటిళ్ళు కొనేదానికన్నా this is the more better. ఇంకెక్కడి నుంచి కావాల్సిన కంటామినేషన్ అంతా చెప్తాను వాళ్ళ ఇంజనీర్ గారికి.
నెక్స్ట్ ఇక్కడ ప్రాబ్లం అంతా నెక్స్ట్ ఉందా?
క్లోరిన్ కలుస్తుంది సార్ నాకు.
ఆ కలరు యొక్క దాన్నే క్లోరిన్ పర్సంటేజ్ సార్.
ఇక్కడ కాస్త ఇది ఎక్కువ టైల్ ఎండ్ పోయేటప్పటికి నార్మల్ అవుతుంది.
ఇప్పుడు అది 2.5 3 ppm ఉంటుంది సార్. మా
ఇప్పుడు ఇదేంటిది, గుడ్ అన్నట్ట బ్యాడా ఏంటి?
0.5 3 good sir, good sir.
OT liquid అవ్వాలి sir.
2 ppm maintain sir, SC గారు చెప్పినట్లు 2 ppm maintain చేస్తున్నాం సార్.
ఆ ఎల్లో కలర్ ఉందంటే ఉన్నట్లే సార్. ఇది గేజింగ్కి
ఎస్ కరెక్ట్ సార్.
ఇది కరెక్టా?
ఒక ఉంటుంది సార్.
ఈ రంగు వస్తేనే కరెక్ట్, రాకపోతే క్లోరిన్ వేయనట్టు. ఓటీ లిక్విడ్ అని 2 డ్రాప్స్ వేస్తే ఈ రంగు వస్తుంది, క్లోరినేషన్ జరిగి ఉంటే. అందుకని డైలీ రాదు.
క్లోరినేషన్ లేకపోతే కలర్ రాదు.
ఇది కూడా ఇంకా ఎక్కువ ఉండకూడదు సార్, ఎక్కువ ఉంటే మన ఇంటెస్టైన్స్ మీద డాక్టర్
తగ్గి
సార్
గారు దెబ్బతింటారు.
Okay, balance. Okay, ఇప్పుడు దీని మీద కవర్ అయ్యింది ఇదే.
ఇదే సార్. ఇది తప్ప ఇంకెక్కడ హోల్ ఉండదు సార్. ఎందుకంటే మిగిలిన అన్ని 90 బెండ్లు ఉంటాయి సార్. ఎయిర్ వెళ్ళాలి కానీ
అవును, నేను ఇలాంటిది ఉంటుంది ఏంటి? ఇదేనా దీని యాక్చువల్ కవర్? వేరేది లేక ఇది
లేదు సార్, దీని మీద వీడిది ఉంటుంది సార్.
మరి పెట్టకపోతే అంతా మీకు ఫంగస్ వస్తుంది కదా, క్లోజ్ ఓపెన్ చేసి పెడితే లోపల.
తీసేసి.
ఎందుకు కవర్ ఎందుకు లేకపోయింది? కవర్ ఇది ఎంత ఖర్చు అవుతుందమ్మా?
సార్ ఇదే సార్.